Hi friends, hello అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను స్టఫ్డ్ క్యాప్సికం ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. క్యాప్సికం అస్సలు ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా చాలా ఇష్టంగా తింటారు. ఎంతో రుచిగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒక్క క్యాప్సికం వేసుకుంటే చాలండి, అన్నం మొత్తం కలుస్తుంది, చాలా బాగుంటుంది. క్వాంటిటీ మనం చాలా తక్కువ చేసుకున్నా సరిపోతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి మినపగుళ్ళు వేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మనకి చాలా ఇంపార్టెంట్. మినపగుళ్ళు వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు, కొద్దిగా పల్లీలు అన్నీ 1 1 టీ స్పూన్ వేసుకోవాలండి. మనం క్వాంటిటీకి తగినట్టుగా, కూర ఎక్కువ చేస్తే కనుక ఎక్కువ వేసుకోవాలి. అందులోనే 1 టీ స్పూన్ నువ్వులు, కొద్దిగా జీలకర్ర, అందులోనే కొన్ని ధనియాలు, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పప్పు దినుసులు మంచిగా క్రిస్పీగా వేగాలండి ఆయిల్లో. ఆయిల్ చాలా తక్కువగా వేసుకోవాలండి. చాలా కొద్దిగా ఆయిల్లో 1 టీ స్పూన్, 1.5 టీ స్పూన్ ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి మంచిగా. పల్లీలు, పప్పు దినుసులు, జీలకర్ర, ధనియాలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి, 2 లేదా 3 పచ్చిమిర్చి తుంచి వేసేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని అవి ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. తప్పకుండా పచ్చి కొబ్బరే తీసుకోవాలండి, ఎండు కొబ్బరి తీసుకోకూడదు. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకొని, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు అవి గ్రైండ్ అవ్వవు, అందుకని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. చక్కగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు మనం క్యాప్సికమ్ని పైన తొడిమలు ఉంటాయి కదా, కాడలు, అవి తీసేసుకొని సీడ్స్ కూడా తీసేసుకున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు సీడ్స్ ఉంచుకోవచ్చు, నేను సీడ్స్ తీసేసాను. చక్కగా వాష్ చేసుకొని పైన తొడిమలు కాడలు తీసేసి సీడ్స్తో సహా తీసేసి ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. క్యాప్సికమ్ రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పప్పు దినుసులు, కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మిశ్రమం అంతా కూడా మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసుకొని చల్లారిందండి. చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసుకొని అందులో కొద్దిగా పసుపు, అందులోనే తగినంత కారం కూడా వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి 2 లేదా 3 మాత్రమే వేసాం కదా, కారం ఎక్కువగా వేసుకోవాలి, పచ్చిమిర్చి తక్కువగా వేసుకోవాలి. అందులోనే తగినంత కారం వేసేసి ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా కోర్సుగా గ్రైండ్ అయిన తర్వాత అందులోనే వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు డైరెక్ట్గా వేసేసుకోవాలండి. ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయకూడదండి, ఎందుకంటే ఇది మనం చేయబోయేది ఫ్రై కాబట్టి, మసాలా కూరగా కానీ ఫ్రై గ్రేవీ టైప్లో కాకుండా ఫ్రై అన్నమాట. వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, ఉప్పు వేసేసి చూడండి ఇలా మసాలా ముద్ద తయారు చేసేసుకోవాలి. మరి ముద్దలాగా వచ్చేస్తుంది మనకి. ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసి మరొకసారి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా మసాలా ముద్ద రెడీ అయిపోయింది మనకి. స్టఫింగ్లోకి గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్దని మనం క్యాప్సికంలోకి కొద్ది కొద్దిగా ఇలా చక్కగా నీట్గా స్టఫ్ చేసేసుకోవాలండి. మంచిగా లోపలి వరకు స్టఫ్ చేసేసుకోవాలి నిండుగా. ఇలా అన్ని క్యాప్సికంలోకి మనం చక్కగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మసాలా ముద్ద మనం తయారు చేసుకున్న మసాలా ముద్దని అన్ని క్యాప్సికంలోకి స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నీట్గా ఇలా బయటికి రాకుండా మంచిగా నీట్గా స్టఫ్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక మనం స్టఫ్ చేసుకున్న క్యాప్సికమ్ని అందులో వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా నిదానంగా పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చక్కగా నీట్గా అమర్చుకొని ఆయిల్లో మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఎందుకంటే అన్నీ మనం మసాలాలోకి అన్నీ ఫ్రై చేసాము, బట్ ఉల్లిపాయలు, వెల్లుల్లి అవి డైరెక్ట్గా వేసేసాం కదా. మంచిగా మూత పెడితే మసాలా అనేది ఉడికిపోతుంది, క్యాప్సికమ్లు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ మరొక వైపు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. స్టఫింగ్ బయటకి రాకుండా నిదానంగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు నుంచి మరొక వైపు తిప్పుతూ చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా నిదానంగా కలుపుకోవాలండి, నిదానంగా టర్న్ చేసుకోవాలి. స్టఫింగ్ అసలు బయటికి రానివ్వకుండా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేస్తూ మూత పెడుతూ తీస్తూ చక్కగా అన్ని వైపులా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయిపోయాయి. చూడండి ఎంత బాగా అసలు మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ మాత్రం. అసలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యాప్సికంతో మన ఛానల్లో పకోడీ రెసిపీ కూడా ఉంది ఫ్రెండ్స్, చెక్అవుట్ చేసి చూడండి. Thanks for watching. Bye.